Balakoti Reddy Pisireddy, President, RC Jubilee Hills, as well as Rotarian K. Rajagopal Rao, President from RC Warangal, and Rotarian CA Rajakrishna, Director Service, RC Jubilee Hills, Ganta Venugopal, Secretary, RC Warangal, and our special invitees, G. Sriyo Madam, Kolluri.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈనాటి మా ముఖ్య అతిథి రాంప్రసాద్ గారు, నెక్స్ట్ ఇయర్ గవర్నర్ గారు అండి. మీరు వారి ప్రెసిడెంట్ గారు మీరండి, ఫోటోలు బాగా తీస్తారు.
చిన్న స్మాల్ ఇంట్రడ్యూస్ చేసి చెప్తాను సార్. 2013లో నేను ఇక్కడ ఫస్ట్ ఇల్లు కట్టుకున్నాను సార్. నేను ఇల్లు కట్టుకున్నప్పుడు ఇక్కడ ఈ స్కూల్ కూడా లేదు సార్. ఈ స్కూల్ కట్టడానికి కోసం కూడా ఈ ప్లేస్ గురించి కూడా చాలా కష్టపడి ఈ ప్లేస్ ఇప్పించడం జరిగింది సార్. ఈ పక్కకే SC hostels plus BC hostel ఉంది, అక్కడ సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఉంది. మేము ఈ స్కూల్ కట్టేప్పుడు గౌరవ కొండేటి శ్రీధర్ గారు ఎమ్మెల్యే ఉండే సార్. అదే పీరియడ్లో ఈ మోడల్ స్కూలును, ఈ కస్తూర్బా స్కూల్స్ ఇక్కడ స్టార్ట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది సార్. అప్పుడు కనీసం ఇటు రావడానికి కూడా భయపడే టీచర్స్ కానీ, పిల్లలు కానీ, పేరెంట్స్ కానీ ఎటువంటి దారులు లేకుండా, ఎటువంటి సదుపాయాలు లేకుండా చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ క్రమంలో ఈ రోడ్స్ ఏర్పాటు చేసి ఇవంతా ఇవి చేసి ఈ పిల్లలకు ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఈ స్కూల్ అయినా కాకుండా సోషల్ వెల్ఫేర్ స్కూల్లో కానీ, మోడల్ స్కూల్లో కానీ, ఈ పక్కకున్న మా మూడు హాస్టల్స్లో కానీ పిల్లలకు ఎటువంటి ఆపద వచ్చినా కూడా వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని ఏది అడిగినా కూడా సార్ తప్పకుండా మా వంతు సహకారం తప్పకుండా అందించాం సార్. ఇక ముందు కూడా మా సేవలు మీకు ఎల్లవెల్ల ఇదే విధంగా ఉంటాయని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈ స్కూల్లో వచ్చినప్పుడు సార్ పిల్లలు చాలా కోతుల బెదర్తో చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ అమ్మాయిలు. మొన్న మేడం వచ్చినప్పుడు, సార్ వచ్చినప్పుడు అడిగారు, సార్ కూడా వస్తున్నారు. తప్పకుండా మీకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు ఈ స్కూల్ కాంపౌండ్ వాళ్ళ చుట్టూ సోలార్ ఫెన్సింగ్ పెట్టిస్తా అని మీ అందరి సమక్షంలో నేను ప్రామిస్ చేస్తున్నాను సార్. తప్పకుండా ఇది ఏర్పాటు చేస్తాను సార్. అదేవిధంగా చిన్న చిన్న కోరికలు కోరింది మేడం గారు, అవి కూడా చిన్న లిస్ట్ ఇచ్చారు. వాటిని కూడా నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్ అయ్యే లోపల మీకు ప్రొవైడ్ చేస్తానని నేను హామీ ఇస్తున్నాను sir. Thank you sir.
కూర్చొని చూసామండి సార్. ఎందుకంటే నేను కూడా I belongs to
ఇప్పుడు నాగార్జున సాగర్ దగ్గర ఉంది కదా రెసిడెన్షియల్ స్కూల్,
ఇప్పుడు మహేందర్ రెడ్డి గారు.
మాకు కావాలి, మీకన్నా ఎక్కువ.
10,000 లోపల చేయగలుగుతాం.
బాగున్నాయి సార్. రండి ఎంఆర్ఓ గారు, లోపల రండి. ఫ్రెండ్స్, మన హాస్టళ్ళల్లో కూడా లేవు, మన గవర్నమెంట్ హాస్టళ్ళల్లో కూడా లేవు.
ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ కాస్ట్ 6 lakhs. ఇక్కడ నిజామాబాద్ నాలుగు ప్లేస్.
వీళ్ళకి రెండు.
మన ఏరియా. అదే సారే రెండు తీసుకున్నాడు ఇక. సారే రెండు తీసుకున్నాడు.
Thank you sir. అయ్యో, భలే కాన్స్టిట్యున్సీ ఏమనుకున్నారు?
స్టేట్లో ఇక ఫస్ట్ మనదే.
తహసీల్దార్ గారు మీరే కాపాడండి.
చీకట్లో చెమటలు కారిపోతున్నాయి. ఏం కాదు. అట్లా కాదు, అంటే మనం ఫేస్ కన
అదేవిధంగా మన చీఫ్ గెస్ట్, మన ప్రియతమ నాయకుడు, మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే నాగరాజు గారు, మరియు ఈ వేదికకు అన్ని విధాలుగా మనకు తోడ్పాటు అందించి అన్ని రకాలుగా మనము ఈ వేదిక మీద మనం మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన రొటేరియన్ మన గవర్నర్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఈ మనకు ఈ దాతృత్వం చాటుకున్న ప్రతి Rotarian president and secretaries and Rotary Club members, అదేవిధంగా ఇక మనకు రొటేరియన్ క్లబ్ వాళ్ళకి ఏంటంటే ఊరికైనా ఇస్తే మన దుర్వినియోగం అవుతుంది అనే ఉద్దేశంతో మీరు 25% కాంట్రిబ్యూట్ చేయండి, 75% మేము ఇస్తామన్నారు. సార్ అలా అంటే ఇక్కడ ఉన్న విద్యార్థులు పాపం చాలా పేదవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ ఉపాధ్యాయుల నుంచి ఏమైనా కాంట్రిబ్యూట్ చేయాలన్నా కూడా పాపం వాళ్ళ కాంట్రాక్ట్ బేసిస్ అని చెప్పడం జరిగింది. చెప్తే మన వరంగల్, హనమకొండ డివిజన్లు కలిసి ఏం చేశారంటే, సార్ మేము కూడా ముందుకు వస్తున్నాం, 25% కాదు, 12.5 మీరు భరించండి, 12.5 మీరు భరిస్తామన్నారు. అంటే ఇది చిన్న ప్రాజెక్ట్ కాదు, సుమారు 10-12 లక్షల ప్రాజెక్టు. How ఏ విధంగా అని ఆలోచనతోటి మనకు మంచి మనసున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారనే ఆ విధంగా మన పిన్నిటి అనిల్ గారు నేను కలవడం జరిగింది. దానికి ఇమీడియట్ స్పందించి నేనున్నా సార్, మీకు ఏం కావాలని నన్ను అడగండి అని ఇమీడియట్గా ఎంత అవుతుంది అన్నాడు. అంటే మనకు వాస్తవంగా 2,50,000 3 లక్షలు కావాలా, కానీ వాళ్ళు రొటేరియన్స్ ఇంకా కూడా 12% ఎంత సార్ మనకు 1,25,000 అవుతాయంటే ఇమీడియట్గా మీరు రాసుకోండి సార్, మీరు ఆర్డర్ ఇచ్చేసి అని చెప్పారు. దానికి వారి కృతజ్ఞత చెప్పవలసిన మన విద్యార్థుల పక్షాన ఎంతైనా అవసరం ఉంది. ఇకపోతే ఇక్కడ అసలు పునాది అనేది ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మనం ఒక్కసారి పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవం ఏంటంటే ఏదో సందర్భంలో మీ సల్మా మేడం ఏం చేశారంటే, సార్ నేను కూడా వస్తా అంటే, మేడం నేను స్టేట్కి ఇంటికి పోయే పరిస్థితి కాదు, నేను స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళాలి అంటే సైనా పర్లేదు సార్, ఒక అర్ధ గంట లేట్ అయినా పర్లేదు.
ఒక 100 ఎకరాలలో సుమారుగా. అలాగే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా మొన్నటికి మొన్న పోలీసులను ఎవరిని పట్టించుకోలేదు. 35 ఏళ్ళ సర్వీస్ చేసినా ఎవరు కూడా పోలీస్ ఫ్యామిలీస్ కోసం ఆలోచించలేదు సార్. మొన్న సైనిక్ స్కూల్కు దీటుగా Young Indian Police School అనేది పిల్లల కోసం, ఫ్యామిలీ అంటే వాళ్ళ పిల్లల కోసం, హోంగార్డ్ పిల్లల నుండి ఐపీఎస్ పిల్లలు కూడా అందులో అడ్మిషన్ చేసుకోవాలి, అలానే చదవాలనే విధంగా ఎడ్యుకేషన్ మీద ఉన్న ఆయన యొక్క ఇంట్రెస్ట్ తెలిసింది సార్. వారు పెట్టడం మొన్ననే నేను కూడా వారితో పార్టిసిపేట్ అయినాను. ఎందుకంటే because I'm ఇలా సర్వీస్ నుండి వచ్చాను కాబట్టి నన్ను పిలిచారు, వెళ్ళిన. అక్కడ హైదరాబాద్లో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అని పెట్టారు. అది 50% for the police children and 50% for the out student. So అంత చక్కటి ఒక మంచి ఏ అంబిషన్తో పోతున్నారు. మళ్ళీ ఒక 30 ఎకరాల భూమి ఇచ్చిన సార్ నేను. I identified 30 acres in my constituency for integrated school. 200 కోట్లతోనే sanction అయింది sir. Shortly we are going to inaugurate చేసుకుంటాం సార్. ఇక్కడ కక్కిరాలపల్లి దగ్గర 30 ఎకరాలలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్ అని ఇట్లా సపరేట్ పేర్లు ఉన్నాయి కదా సార్. అలా కాకుండా only one school, one roof, one study, ఒక రూఫ్ కిందనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని పెడుతున్నారు. అందులో అన్ని కులం మతం ఏది లేదు సార్, అందరు పిల్లల్ని అందరిని చదువుకోవాలనే ఉద్దేశంతో మంచి అంటే ఒక ప్రైవేట్ సంస్థలతో పోటీ పడే విధంగా అన్ని పరిమాణాలు ఉండేటట్టు ఆ స్కూల్ను అతి త్వరలో ఓపెన్ చేసుకోబోతున్నాం సార్. సో ఎడ్యుకేషన్ మీద ఉన్న మక్కువతోని పిల్లలు చదివితేనే సక్సెస్ అవుతారనే ఉద్దేశంతో ఈ యొక్క ముందుకు పోతున్నాం. మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి, పెద్దలందరిది, మా సీనియర్ నాయకులందరూ కూడా నాకు స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి పిల్లలకు ఏమన్నా కంప్లైంట్ చేసినా కూడా నా దృష్టికి తీసుకురండి, పిల్లలు చెప్తుంటారు. పిల్లల కోసం మనం ఎప్పుడు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వారి కోసం మనం ఆర్గనైజేషన్ పనిచేయాలి. So wish you all the best. పిల్లలు చాలా మంచిగా చదువుకోండి, చదివి మంచి స్కూల్కి, టీచర్స్కి, మీ అమ్మ నాన్నకు మంచి పేరు తేవాలని, అలాగే ఇంత పెద్ద మనసుతో నచ్చిన మా రోటరీ క్లబ్ ఏ సంస్థకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే వారి పెద్ద మనసుతో మనకు బెడ్స్ ఇస్తున్నారు. ఇంకా ఏమన్నా కావాలని కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. మనం రోటరీ క్లబ్ అలాగే ఈ స్కూల్ పర్వతగిరి స్కూల్ మా అనిల్ రావు పేరు నిలబెడతారు కదా, మంచి ఫస్ట్ క్లాస్ వచ్చి చెప్పండి చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు కదా, ఫస్ట్ క్లాస్ పాస్ అవుతారు కదా. సో ఆల్ the best బేటా. అలాగే స్పోర్ట్స్లో కూడా మీరు రాణించాలి. నిఖత్ జరీనా చెప్పిన కదా మొన్న కూడా వచ్చినప్పుడు, నిఖత్ జరీనా ఎవరు? Boxer, world champion. ఆమెకు 2 crores government cash reward and DSP rank అంటే గ్రూప్ 1 జాబ్ ఇచ్చి 500 గజాలు హైదరాబాద్ సిటీలో ఇచ్చారు. స్పోర్ట్స్లతో చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ఉండాలి. అలాగే మన కల్లెడ Jeevanji Deepti, she a para athletic, bronze medal తెచ్చింది. అమ్మాయికి కూడా ఎస్ఐ ఉద్యోగం, 1 కోటి రూపాయలు, 500 గజాలు హన్మకొండలు ఇచ్చారు. సో మీరు కూడా చదవాలి, చదవాలి, దాంతోపాటు స్పోర్ట్స్లో కూడా ఉండాలి. స్పోర్ట్స్లో ఉంటే మీకు ఒక మనోధైర్యం వస్తుంది, ఒక డిసిప్లిన్ వస్తుంది. నేను చెప్పినా కదా మొన్న మీకు, విరాట్ కోహ్లీ మీ అభిమాని అన్నారు కదా, సెంచరీ మిస్ అయితే ఆత్మహత్య చేసుకుంటాడా? చేసుకోడు కదా, సూసైడ్ చేసుకుంటాడా? సెంచరీ కొట్టలేకపోతే అవుట్ అయితే, డక్అవుట్ అయితే మళ్ళీ ఏం చేస్తాడు? ప్రాక్టీస్ చేస్తాడు కదా. So practice is the most important. Practice make perfect. Hard work is the our success కు కీ. కాబట్టి మీరందరూ కూడా మంచిగా చదువుకోవాలి, ఆడుకోవాలి, ఉల్లాసంగా ఉండాలని పెద్ద మనసుతోని మా అందరి తరఫున పెద్దలందరి సమక్షంలో మీ అందరికీ వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఆలస్యమైంది, నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అయినా కూడా.